క్వాలిటీ పరంగా బాగుంటుంది, సర్వీస్ బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు, భోజనం చేసేసుకుని ఇక్కడికి వచ్చేస్తా. మా మాది పెట్రోల్ బంకు, స్టాఫ్కి కావాలన్నా ఇక్కడి నుంచే తీసుకొని పోతా.
అవునా?
టిఫిన్కి ఏంటంటే రేరు, అంటే టైం ఉంటే వస్తా పదింటి లోపల, లేకపోతే ప పది దాటితే ఇంకేం తింటాంలే అని.
ఇంక భోజనానికి ఇక్కడికి వస్తారు. ఎనభై రూపాయలకి కడుపు నిండుగా భోజనం.
నాకు చాలు ఎనభై ఇప్పుడు ఫుల్ మీల్స్ తీసుకుంటే ఇద్దరం తీసుకుంటాము. హార్డ్ మామూలు ప్యాకెట్ తీసుకొని పోతే మామూలు భోజనం ఒకరిని సరిపోద్ది.
స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం కావలిలోని subrahmanya vilas అనే ఆహారశాల వద్ద. గతంలో నేను కూడా కావలిలో కార్యక్రమాలు చిత్రీకరణ జరపడం జరిగింది. అల్పాహారం గురించి చేశాను, అలానే మాంసాహార వంటకాల గురించి చిత్రీకరణ జరిపి ప్రసారం చేయడం జరిగింది. భోజనం గురించి కార్యక్రమం చేయలేదన్న వెళ్తుంది. ఈ నేపథ్యంలో మిత్రుడు బాలాజీ గారి ద్వారా తెలుసుకోవడం జరిగింది. కావలిలోని ఎక్కడ ఈ ప్రదేశం చెప్పండి?
Railway road, railway road.
railway road అంటారా? ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య విలాస్లో భోజనంతో పాటు అల్పాహారాలు కూడా చాలా శుచికరంగా రుచిగా ఉంటాయని తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో వారిని అడిగి అనుమతి తీసుకొని ఈ వేళ మీ ముందుకు వస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కార్తిక్. నమస్కారం, బాగున్నారా?
బాగుంది.
అనుమతి ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Okay, thank you
ఎప్పుడు ప్రారంభించారు?
సార్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభించాను సార్.
తొంభై ఒకటి అంటే ఆహా, ఎవరు ప్రారంభకులు?
అవును సార్, థర్టీ టూ ఇయర్స్ అవుతుంది.
ఎవరు?
ప్రారంభకులు మా నాన్నగారు, మా పెదనాన్నలు ఇద్దరు.
మీ నాన్నగారి పేరు?
కృష్ణ.
ఆహా, ఆ చిత్రపటంలో ఉంది నాన్నగారు.
అవును.
ఆ తర్వాత మీరు చూస్తున్నారా?
ప్రస్తుతానికి మా తమ్ముడు హ్యాండ్ ఓవర్. నేను తమ్ముడు నేను ఇద్దరం కలిసి చూసుకుంటాం.
ఓహో, మీ తమ్ముడు. మీ తమ్ముడి పేరు
రాజా రాజా రాజా
రాజా. పోతే మీ తాతయ్య గారి నుంచి కూడా ఈ రంగంలోనే ఉన్నారు మీరు. మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మన దగ్గర మామూలుగా ఉదయాన్నే టిఫిన్ టిఫిన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏముంటుంది అల్పాహారంలో? ఏముంటుంది?
అల్పాహారం వచ్చి ఇడ్లీ, వడ, సాదా, నెయ్యికారం, మసాలా, ఆనియన్, పూరి, అన్ని రకాలు ఉంటాయి. పొంగలు, టమోటా బాతు.
ఓహో, అన్ని రకాలైతే ఉంటాయి అల్పాహారంలో. తర్వాత భోజనం ఎలా?
భోజనంకి వచ్చేసరికి అందరిలాగా అంటే ఇప్పుడు ఎక్కువ మందికి వచ్చేసరికి ఐటమ్స్ ఎక్కువ పెడతారు.
అవునవునవునవును.
అంటే ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్, దాంట్లో అది కాదు.
అవును, ఎవరు విధి విధానం వాళ్ళది.
మీకు అన్ని స్టైల్స్ పెట్టినప్పుడు అంటే రోజు అదే ఆహారం ఎక్కువ ఎవరు ఎక్కువ తినరు.
అవునవునవును
రెగ్యులర్గా తినేది అందరూ ఒక లిమిట్లోనే
అవును. మనం ఎన్ని వడ్డించినా వాళ్ళకి ఏదైతే ఇష్టం అదే తింటారు. వాటిల్లో పప్పు, సాంబార్ ఇవన్నీ సర్వసాధారణం.
వరకే, దాంట్లో వరకు చేంజెస్ చేస్తే సరిపోద్ది. మన వరకు ఏంటంటే ఒక పప్పు, సాంబార్, రసం, కూర, పచ్చడి, పెరుగు, దాని వరకే. మజ్జిగ పులుసు మజ్జిగ పులుసు వరకు దాని వరకు సపరేట్గా చేస్తాం.
మజ్జిగ పులుసా? బాగా గుర్తుంచుకోండి ఈ చిత్రీ చిత్రీకరణ వీక్షిస్తున్న వారు ప్రసారాన్ని. ఇక్కడ మజ్జిగ పులుసు చాలా బాగుంటుందంట, ప్రత్యేకంగా దానికోసం ఇక్కడికి వస్తూ ఉంటారు. ఏంటి ప్రత్యేకత ఇతరులతో పోలిస్తే మజ్జిగ పులుసులు ఇక్కడ?
ఏదో ప్రత్యేకత ఏంటంటే మనకి ఇప్పుడు ప్రతి ఒక్కరి వంట ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. మన దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే మా నాన్నగారు, మా తాతగారి దగ్గర నుంచి మా నాన్నగారు ఎలాగా స్టార్ట్ చేసి తీసుకొచ్చారు.
తాతయ్య గారి పేరు ఏమన్నారు?
తాతయ్య గారు సుబ్బరామన్,
సుబ్రహ్మణ్ గారు. అంటే కేరళనా?
కేరళనే, పాలకాడు.
ఓ, మీ నాన్నగారు మీరు ఇంకెక్కడ పాలకట్ట?
అంతే, ఇక్కడే ఇక్కడే
అట్లా మీ తాతయ్య గారు నేర్పినటువంటి ఆ పందాలో మీ నాన్నగారు, తర్వాత మీరు కానీ మీ తమ్ముడు కానీ, అలా మజ్జిగ పులుసు బాగుంటుంది.
మా తాతగారు. అవును సార్, మా తాతగారు ఏంటంటే అన్ని చోట్ల హోటల్స్ స్టార్ట్ చేసుకుంటూ వచ్చారు.
ఓహో,
ఆల్మోస్ట్ దాని పేరు ఒంగోలు దగ్గర ఇది ఉంది, ఒంగోలు పక్కన అటుపక్క బీచ్ ఏరియా, పల్లెటూరు సమీపంలో అక్కడ అక్కడ స్టార్ట్ చేస్తారు.
ఎక్కడ అంటే పల్లెటూరు ఏదన్నా? అంటే ఒంగోలు సమీపంలో ఒక ఊర్లో కూడా ప్రారంభించారు.
అక్కడి నుంచి మా నాన్న వాళ్ళు ఏంటంటే kavali పట్టణం కాబట్టి అప్పటికి అక్కడికి వచ్చి ఆ ఏరియాలో స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు.
ఇక్కడ ప్రారంభించారు.
ఇక్కడ ప్రస్తుతానికి అన్నపూర్ణ హోటల్లో స్టార్ట్ చేసి అన్నపూర్ణ నుంచి ఇది ప్రారంభించడం జరిగింది.
ఇక్కడికి వచ్చారు. ఓహో, మీ తాతయ్య గారి నుంచి ఇవి అంటే ఆహారశాల నిర్వహణ రంగంలో ఉన్నారు. ఆ తర్వాత మీ నాన్నగారు మీరు కూడా ఇట్లనే వచ్చారు. భోజనం ధర ఎంత?
అవును సార్. భోజనం తర్వాత ఇప్పుడు ఎనభై రూపాయలు సార్ ప్రస్తుతం ధర ఎనభై సార్, తిన్నంత భోజనం.
ఎనభై రూపాయలు. తిన్నంత భోజనమా? తిన్నంత భోజనం.
మనకి అరిటాకు ఏంటంటే రెగ్యులర్గా అన్ని చోట్ల ఏంటంటే అరిటాకులు కుదరవు. ఇప్పుడు ప్రస్తుతానికి కావల్లో ఉండే సిచ్యువేషన్ ప్రకారం ఏంటంటే అరిటాకులు దొరకకపోయినా మనకి ఒంగోలు నుంచి వస్తాయి అరిటాకులు.
అవునా?
అవును, ఒంగోలు నుంచి అరిటాకు.
ఒంగోలు నుంచి వస్తాయంటారు. అవును, ఒంగోలుకి దగ్గర అల్లూరు అని ఉంటుంది, ఆ అరిటాకులకు ప్రసిద్ధి.
అవును,
అలా మీకు ఒంగోలు నుంచి వస్తాయి.
ఒంగోలు నుంచి వస్తాయి. మనకి అది రేట్ ఎక్కువైనా సరే మనం అరిటాకులతోనే మ్యాక్సిమం. ఇంకా దొరకని పక్షాన్ని మనం ఏం చేయలేము, కానీ అరిటాకు మటుకు భోజనం.
అవునవునవునవును, అరిటాకులోనే వడ్డిస్తారు. పోతే సమయం, ఏ సమయం నుంచి భోజనం అందుబాటులో ఉంటుంది?
భోజనం పదకొండింటి నుంచి రెడీగా ఉంటుంది. పదకొండింటికి రెడీ అయిపోతుంది భోజనం.
పదకొండు గంటల నుంచి
సాయంత్రం మూడున్నర వరకు, మూడున్నర నాలుగు
మూడున్నర వరకు. అయితే కూరల్లో మార్పు ఉంటుందా? రో రోజుకు ఒక కూర?
కంపల్సరీ డైలీ డైలీ ఉంటుంది. ఉదయాన్నే ఒకటి ఉంటుంది, సాయంత్రం ఒకటి ఉంటుంది. సాయంత్రం భోజనం టిఫిన్ రెండు,
ఓ, సాయంత్రం భోజనం అల్పాహారం రెండు ఉంటాయి.
టిఫిన్ రెండు ఒకటి. ఆ రెండిట్లో ఏంటంటే మీకు ఆ ఈ ఐటమ్స్ కాకుండా మారుతుంది, మళ్ళీ మారుతుంది.
మారుతూ ఉంటాయి.
పోతే అసలు చిరునామా రైల్వే రోడ్లో ఉంటుంది. కావలి వాసులకు సుపరిచితమే.
అందరికీ సుపరిచితం. ఎవరిని అడిగినా మనకి గత ముప్పై రెండేళ్ళుగా ఉంది కాబట్టి అసలు అడగాల్సిన పని కూడా మీరు ఇటు బస్ స్టాండ్ అయినా ఇటు రైల్వే స్టేషన్ ఎక్కడ అడిగినా మనకి అందరికీ ఇలా చెప్పంగానే ఐడియా వస్తుంది.
ధన్యవాదాలండి. నేను కూడా మీ భోజనాన్ని ఆస్వాదిస్తూ మా వాళ్ళకి రుచి తెలుపుతాను. భోజనం రుచి చూద్దాం. మనకేమేమి వడ్డించారన్నది చూడొచ్చు. పప్పు, అలానే బెండకాయ కూర, ఒక పచ్చడి, ఉర్లగడ్డ. ఇది వచ్చేసి బహుశా మామిడికాయ పచ్చడిలా ఉంది. మూడవుతుంది సమయం. భోజనాన్ని తిందాం. పోతే ఈ సందర్భంగా మన మిత్రుడు బాలాజీ గారికి ధన్యవాదాలు. వారి అనుమతి ద్వారా వారు అనుమతి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నేను కార్యక్రమ చిత్రీకరణ జరిపి మేము ముందుకు వస్తూ ఉన్నాను. దోసకాయ పప్పు, పప్పులో కూడా రోజుకొక రకం పప్పు ఉంటుంది అనమాట. టమాటా పప్పు లేకపోతే వగైరా ఆకుకూరలకు సంబంధించినటువంటి పప్పు. ఈరోజు దోసకాయ అలానే టమాటాని వినియోగించారు. చాలా బాగుంది పప్పు. మీరు గమనిస్తే పప్పులో ఉన్నటువంటి ఆ దోసకాయ తింటూ తింటూ ఉన్నప్పుడు ఆ రసం ద్వారా పులుపుదనం మరింతగా ప్రభావితం చేస్తూ ఉంటుంది పలు సందర్భాల్లో. కానీ అలా లేకుండా ఆ దోసకాయకి పడాల్సినటువంటి ఆ ముడి పదార్థాలు ఉప్పు కానీ కారం కానీ సమాంతరంగా చేరడంతో ఆ పులుపుదనం అనేది పప్పుకు రాకుండా ఎంతో కమ్మగా ఉంది. లేకపోతే నెయ్యితో కలుపుకొని తిన్నాను కదా, ఇక ఆ కమ్మదనం అదనంగా ఉంది. చాలా బాగుంది దోసకాయ పప్పు. పోతే బహుశా కాస్తంత చీకటిగా ఉంది ఈ ప్రాంగణం, అందుకే వెలుతురుగా కనిపించకపోవచ్చు, అర్థం చేసుకోగలరు. బెండకాయ రుచి చూద్దాం. వాస్తవానికి చెప్పాలంటే నాకు బెండకాయ వేపుడు అంటే ఇష్టం. కూర కొన్ని కొన్ని చోట్ల ఇష్టమే. ఎందుకు ఇష్టం అంటే ఆ బెండకాయ తింటున్నప్పుడు ఆ కారం, ఆ పులుపుదనంతో కాస్తంత కరకరలాడుతూ ఆ పుట్టగొడుగులు పుట్టకొక్కులు ఉంటాయి కదా, ఆ విధంగా ఎవరైనా వండారనుకోండి, అంటే అంత కరకరలాడే తీరు కలిగి ఉంటుందా అంటే కాదు, అలా కాస్తంత కరకరలాడాలి, అప్పుడు నాకు బాగా ఇష్టం. ఇకపోతే వేపుడైతే మాత్రం నేను ఎంతో ఇష్టంగా తింటా. పెరుగన్నంలోకి నంచుకోవడం ఇంకా బాగా ఇష్టం.
ఇక్కడ కరకరలాడుతూ ఉంది ఆ బెండకాయ. అలానే పోపులు ఉంటాయి కదా, ఆ పోపుల వలన ఒక ప్రత్యేకమైన రుచి అలవడుతుంది. మీకు తెలిసినటువంటి విషయమే, బెండకాయ జారుడుతనంతో ఉంటుంది. అన్నానికి అలా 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 బాగా పట్టించి నోటికి అందిస్తే జర్రన జారిపోతుంది. ఉర్లగడ్డ కూర చాలా బాగా నచ్చిందండి. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో విశేషంగా చెప్పాల్సినటువంటి విషయం, నూనె అనేది అసలు తగలడం వల్ల నీరు రూపంలో కాస్తంత తడిదారం తడిదనం ఉంది కానీ నూనె అనేది ఆ కూరలో తెలియడం లేదనమాట. తినంగా తినంగా ఆ ముక్క కానీ లేదంటే ఆ మసాలాగా, అంటే మసాలా వినియోగించరు, గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జులో కానీ నూనె అసలు తెలియడంలా. అందుకని చాలా బాగా నచ్చింది నాకు. నూనె ఉంటే రుచి ఏమో కానీ ఎగుడు పుట్టేస్తుంది నాకైతే. నాకు నాకు ఇష్టమైన కూరల్లో ఇది కూడా ఒకటి, ఉర్లగడ్డ. చాలా బాగుంది ఉర్లగడ్డ. వాస్తవానికి పచ్చడి ముందే తినాలి, కాకపోతే నేనేం మార్చాను. ఏం పచ్చడి అన్న ఇది? పచ్చడి ఏం పచ్చడి ఇది? ఆహా, దొండకాయ, టమాటో, ఎండు మిరపకాయ కలిపి చేస్తాను. ఈ కూరల్లో అన్నింటిలో కూడా మసాలాల వినియోగం అయితే అసలు లేదు. కారం కూడా చాలా తక్కువగానే ఉంది. ఈ ఒక్క పచ్చడిలో మాత్రం పచ్చడి అంటే కారంతో కూడుకొని ఉంటుంది, తెలిసిన విషయమే. బాగుంది పచ్చడి, ఒక రోటి పచ్చడి మాదిరిగా అనమాట. తాలింపు కూడా వేశారు, తాలింపు వేశారు. నాకు ఎందుకో కొన్ని కొన్ని పచ్చళ్ళు తాలింపు లేకుండానే ఇష్టంగా ఉంటాయి. నాకు కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్లో ఆ కొసరు వడ్డింపు అన్నది ఎక్కువ శాతంలో ఎక్కువ శాతం మంది వచ్చిన వాళ్ళు కడుపు నిండా తినాలనే చూస్తున్నారు. నేను గమనించింది అది. మన ఆంధ్ర, నేను కొన్ని చోట్ల పర్యటించాను కదా కర్ణాటకలో, ఆయా ప్రదేశాల్లో ఏదో తిని వెళ్ళిపోతున్నారు అన్నట్టు కాకుండా వచ్చిన వాళ్ళు ఒక ముద్ద అదనంగా తినే విధంగానే వాళ్ళు పురమాయిస్తూ ఉన్నారు. బాగుంది సాంబార్.
పెరుగు కూడా చాలా బాగుంది. ఎప్పుడు తోడు పెడతారో ఏమో తెలియదు కానీ పులుపు మాత్రం లేకుండా ఉంది. సాధారణంగా మనం ఇంట్లో పెట్టుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు ఏ సమయాన్ని పెట్టినా కూడా పులుపు వస్తుంది. ఎక్కువ శాతం నేను ఆహారశాలలో గమనించాను, ఎక్కడ కూడా పులుపు ఎందుకు తగలదు. మరి ఏ సూత్రం వారు పాటిస్తారో తెలియదు కానీ చాలా బాగుంది పెరుగు. ముగింపు కూడా హాయిగా ఉంది. ఎనభై రూపాయలకి పప్పు, బెండకాయ పచ్చడి, సాంబారు వగైరా మొత్తం కలిపి దగ్గర దగ్గర ఒక పది వంటకాలతో తిన్నంత భోజనం ఆమోదయోగ్యమైన ధర. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు.